నేను విశ్వాసిని, నాతో సహా. మేమైతే ఆ మా జీవితాన్ని దేవుడికి ఇచ్చుకున్నామని చెప్తాం. ఎక్కడిచ్చా? కష్టం రాగానే అయ్యా ఈ వారం పూజ లేదులే, నాకు బాగాలేదు, నాకు అది ఉంది ఇది ఉంది, కుంటి సాకులు చెబుతాం. మాకు మీటింగులు ఉన్నాయి. గుళ్ళోకి వస్తేనే మోకాళ్ళు వేయటానికి, గుళ్ళోకి వస్తే నిలబెట్టడానికి సమయం లేదు. బయట ఫ్రెండ్స్ తోటి గంటల తరబడి నిలబడి మాట్లాడతాం. కొంతమంది ఉంటారు, గుళ్ళోకి రాగానే సెలక లెగవటానికి కూడా కాళ్ళు ఉండవు. బయట నిలబడి అరగంట, గంట, రెండు గంటలు నిలబడి ఫ్రెండ్స్ తోటి బాతాకాని కొట్టానికి కాళ్ళు నొప్పులు రావు. గుళ్ళోకి రాగానే అన్ని నొప్పులు వచ్చేస్తాయి. ఇదే మన విశ్వాసం, ఇదే మన నమ్మకం. నేను నిలబడితే, నేను మోకాళ్ళు వేస్తే నీకు సమస్య లేదు. కానీ బయట గంట రెండు గంటలు ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో అన్నీ ఉంటాయి. గుడికి వచ్చానికి అన్ని రోగాలు బయటకు వచ్చేస్తాయి. గుళ్ళోకి రాగానే ఎక్కడ లేని రోగాలు, ఎక్కడ లేని నీరసం, ఎక్కడ లేని అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇదే నీ విశ్వాసం, నా విశ్వాసం, నీ నమ్మకం, నా నమ్మకం ఏమిటి?